రోడ్డు పక్కన వ్యర్థాలు వేసే వారికి నోటీసులు జారీ చేస్తాం: ఈఓ జి అశోక్. కలికిరి గ్రామ పంచాయతీలో రోడ్డు ప్రక్కల వ్యర్థాలు వేస్తున్న వారికి నోటీసులు జారీ చేస్తామని కలికిరి గ్రామ పంచాయతీ ఈఓ అశోక్ మంగళవారం సాయంత్రం హెచ్చరికలు జారీ చేశారు. కలికిరి గ్రామ పంచాయతీ పరిధిలోని పలు చికెన్ షాపులు, కూరగాయల షాపులు యాజమాన్యులు వ్యర్థాలను తీసుకొచ్చి కలికిరి పీలేరు మార్గంలోని ప్రాజెక్టులోనూ రోడ్డు పక్కన ఇష్టానురీతిలో పడేస్తున్నారని, దీంతో అవి కుళ్ళి దుర్గంధం వెదజల్లుతూ ప్రయాణికులకు, స్థానికులకు, బాటసారులకు సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని తమకు ఫిర్యాదులు అందినట్లు తెలిపారు. అదేవిధంగా గృహ నిర్మాణాల నుంచి తొలగించిన ఇటుకలు, ఇసుక తదితర చెత్తా చెదారంను సైతం రోడ్డుకి ఇరువైపులా వేస్తున్నారని, అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. మంగళవారం సాయంత్రం ప్రాజెక్టు నీటిలో వేసిన వ్యర్థాలను, అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా వేసిన వ్యర్థాలను జేసీబీతో తొలగించే కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. ఇకపై వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ వేస్తే సీసీ కెమెరాల ద్వారా అటువంటి వారిని గుర్తించి వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వ్యర్థాలను పంచాయతీ వాహనాలు వచ్చినప్పుడు తడి చెత్త, పొడి చెత్తగా వేరువేరుగా కార్మికులకు అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.